వాని విశేషములను చెప్పించుకుని విన్నది. నిద్రించేసరికి రాత్రి ఒంటి గంటన్నర అయినది. మే పద్దెనిమిది పంతొమ్మిది వందల డెబ్భై రెండు ఉదయమే మిస్ మైకేల్ ఒక పెద్ద పుస్తకం కొని వచ్చి నాకు బహుకరించినది. సుప్రసిద్ధ చిత్రకారుల చిత్రముల సంపుటి ఆ గ్రంథము. చాలా విలువైనది, ఖరీదైనది. నేను వర్మ ఎనిమిది గంటలకు కారులో బయలుదేరి పది గంటలకు స్పాంటిన్ చేరితిమి. బ్రస్సల్స్ నివాసినియకు మిసెస్ మార్గరెట్ తన కారులో మమ్ము తీసుకుని వెళ్ళినది. బయలుదేరేసరికి మబ్బులు ముసురు వానగా ఉన్నది. చలి భరింపురానిదిగా ఉన్నది. ఎప్పుడు మేలో. దా దారిలో నా నామూరు వచ్చేసరికి మబ్బులు తొలగి బంగారు నీరు తీసిన ఎండ నీరు తీసినట్లు ఎండ వచ్చెను. స్పాంటిన్లో అనేక లేఖలు మా జవాబులకై ఎదురు చూస్తున్నవి. అందు మొదటిది లియేజ్ వాసి కవి భావకుడు ప్రాణమిత్రుడు అగు ఆల్బర్ట్ శాంత్రిన్ వ్రాసినది. అందు అతని ఫోటోతో జతపరిచి అతడు రచించిన గీతికలు ఫ్రెంచ్ భాషలో ఉన్నవి. లేఖలోని అంశం ఇట్లున్నది. ప్రియమైన ఎలిజబెత్ సోదరికి, నేను బహు విషయములపై కుతూహలమును అనేక తాత్విక సిద్ధాంతములను వినవలనను కోరిక మానుకొంటిని. ఆ యొక్క వ్యక్తి పలికిన శాశ్వత వాక్కులు అనాహతమైన నా అంతర్వాణిలో వినుటకు మాత్రమే నిర్ణయించుతుని. నీవు నా ఇంట సాన్నిధ్యము చేయించిన వ్యక్తియే అతడు. అతడు స్థాపించిన వరల్డ్ టీచర్ ట్రస్ట్ సంస్థ గూర్చిన ఆదర్శములు నాకు చిరకాలం నుండి ఆదర ఆదర ఆచరణీయములై ఉన్నవి. అతడు ఉపదేశించిన ప్రాథమిక సూత్రములకు, పవిత్ర ఆశయములకు నేను హృదయపూర్వకమైన ఆనుకూల్యం కలిగి ఉన్నాను. నేను నా నేను నేను ఆ సంస్థకు యావత్ హృదయముతో సహకరించున్నాను. శక్తిని అనుసరించి సహాయం చేయగలను. ఏడవ తేదీ ఆదివారం నీతో ఆ వ్యక్తి నా ఇంటికి వచ్చుట రమణీయ దృశ్యము. దంపతులు ఇరువురము హర్షమున నిండి నిలిచితిమి. వాతావరణం సుఖశా సుఖాశం చేయనది. సత్వము బలము అను శక్తులు మాకు పుష్టినిచ్చినవి. కృష్ణమాచార్య గారికి ఈ విషయము వివరింపుడు. వారి సాన్నిధ్యం నాకు బలమిచ్చి విశ్వప్రేమ కిరణము నా ఇంట్లోకి ప్రసరింపజేసినది. శక్తి సంపన్నమగు వాస్తవ విశ్వసోదర భావము ఆ యొక్క వ్యక్తితో వ్యక్తితో నేనిచ్చి పుచ్చుకుంటుని. ఆ దినం ఒకటే నాకు భవిష్యత్తునకు కలగబోవు భ్రమర కీటక పరిణామముల తరములపై చిత్రింపబడి శిల్పమై నిలుచుగాక. సంతోషము నిండుకుండకాగా మాటలు ఎంత పవిత్రములైనను ఆ సంతోషమును మహత్తర సత్యమును అనువాదం చేయలేవు. నా మౌనమే ఎక్కువ సంభాషణము కలదని నాకు తెలియను. తీరుబడి లేని మన గగన సీమల కృష్ణమా క్రింద కృష్ణమాచార్యుల ప్రవచన యాత్ర విజయవంతమగుగాక అని ఆశంసించున్నాను. వారి సందే వారి సందేశములు ఎల్లెడలా ప్ర ప్రతి ప్రతిశబ్దించుగాక. నూతన సోదరులు భాగస్వాములై ట్రస్ట్ సంస్థలో సహకరించుగాక. కృంగుతున్న విశ్వ పరిణామమును పరిణామమునకు చేయూతనిత్తురుగాక. సోదర బృందమునకు నా కృతజ్ఞతలు. అందుకే అందజేయగలటకే అర్థించున్నాను. ఈ అంశములను శ్రీ కృష్ణమాచార్యకు వారి సహచరుడు శ్రీ వర్మకు అనువాదము చేసి చెప్పవలసినది. మేము ఉభయులము మీకు అభివందనలు అందించున్నాము. దీంతో దత్తపరిచి కృష్ణమాచార్యకై నేను రచించిన గీతికలను నా ఫోటోను కూడా పంపుతున్నాను. నేడే పోస్టల్ ఆర్డర్ ఎమ్మా పేర ఐదు వేల ఏడు వందల యాభై ఫ్రాంకులు ట్రస్టునకు నా సమర్పణగా పంపుతున్నాను. ఆల్బర్ట్ శాంత్రిన్. ఆల్బర్ట్ శాంత్రిన్ అనగా లియేజులో ఏడు ఐదు డెబ్భై రెండున నేను చూచి వచ్చిన బెల్జియం యోధుడు, కవి, చిత్రకారుడు. రెండవ ప్రపంచ గ్రామమున పోరాటంలో తుపాకీ దెబ్బ తగిలి గుండు వక్షమును కుడి నుండి ఎడమకు దూసుకుని పోయిన పోయినను జీవించిన మృత్యుంజయుడు. అతడు పంపిన ఫ్రెంచి గీతికలకు నేనిట్లు తెలుగు అనువాదము చేసి తిని. ఆయుధముల పీడ ఎప్పుడు అంతరించగాంతమో, అశ్రుపాత బాధ ఎప్పుడు అంతమొంది పొందజూతుమో, కొరమాలిన యుద్ధపీడ కృంగిపోవుటెన్నడో, పనికిరాని వాదమ్ములు బడలిపోవుట ఎప్పుడో, హృదయం ఆత్మలో గరగి తత్వమందు శాస్త్రమెరిగి పాశ్చాత్యుల సజ్జనములు ప్రాచ్య ఋషుల ఋషులు కలిసి మెలసి పలు మతములు పలు త్రోవలు హేతువాద బుద్ధి కలిగి ఏకముగా వర్ధిల్లుట మనకు ఎన్ మనం ఎన్నడూ చూడగలము. గగనసీమల లాస్యపటిమల క్రీడదేలెడు గోపకన్యలు కంఠమెత్తిన గానమాధురి నెప్పుడు అర్థము చేసుకొనుటో ధరణి గోళము పైని మనుజుడు శాంతి నొందుట కలుగు కలుగుట ఎన్నడో. ఇది ఆయన ఆయన మాస్టర్ రాసినటువంటి దాంట్లో ఫ్రెంచి కవిత్వానికి మాస్టర్ తెలుగులోకి ఇచ్చారు. పంతొమ్మిది ఐదు డెబ్భై రెండు ఉదయమే లేచి స్నానాదులను పూర్తి చేసుకుని పై లేఖకి ఇట్లు ప్రత్యుత్తరం వసగితిని. ప్రియమైన ఆల్బర్ట్ శాంత్రైన్కు ప్రేమపూర్వకమైన ఆశీస్సులు. మీ సుహృల్ లేఖ ఫోటో ద్రవ్యము అందినది. నా ఎడల మీకు కలిగిన సుకుమార ప్రేమానుభూతికి ఏమి ప్రత్యుపకారం చేయగలనో తెలియకున్నది. ఎల్ల జీవులలో ఏకజీవియే ప్రేమ. మీరు మీరు నాతో ఏకజీవి. మన విరువురము విశ్వప్రేమయందు ప్రేమయందు ఏకజీవులము. భగవంతుడు ప్రేమ దరహాసము చేయు అమాయకు శిశువు. మీ సమర్పణను నా ఎడల గ గల గంభీర భావమును శుభాశంసనమును వరల్డ్ టీచర్ ట్రస్ట్ తరఫున స్వీకరించున్నాను. ప్రేమ జలముకై జలములకై దప్పికతో తిరుగుతున్న యాంత్రికుడను నేను యాత్రికుడను నేను. ప్రేమ జలములకై దప్పికతో తిరుగుతున్న యాత్రికుడను నేను.
దప్పి
మీ పవిత్ర హృదయమను పాత్ర నుండి చాలినంతగా గ్రోలితిని. మీకు ఆయురారోగ్యైశ్వర్యములు కలగవలననియు మీ పవిత్ర గృహిణికి సౌమంగళ్యము చిరానుభూతము కాగల కావాలననియు భగవంతుని ప్రార్థించున్నాను. అతడు మీ మీకు అతడు మీ కావ్య సృష్టిని కూడా వర్ధిల చేయుగాక. నేను భారతదేశమునకు మరలిపోవు లోపున మరి ఒక మారు భౌతికంగా మీ గృహమునకు వచ్చేదను. స్వప్నములందును సూక్ష్మ శరీరయానములందును మేము తరచుగా కలుసుకొనుచున్నాను. నా ప్రేమ శాంతి మీతో చిరకాలంగా ఉండుగాక.
అందులో డైరెక్ట్గా తెలియజేశారు, స్వప్నాలు సూక్ష్మ శరీరంతో మీతో నేను.
అంటే ఆయన ఎవరో అనేటువంటిది మనకి కనిపించేటువంటి కేవలం శరీరమే కాదు అని.
ఇప్పుడు ఒకళ్ళ కల్లోకి రావడం అనేది, జరగటం అనేది మామూలు విషయం కాదు కదా. అలా
అది తెలియకుండా ఏదో యాదృ యాదృచ్ఛికంగా రావడం కాదు, తాను అని రావడం.
తాను అనుకొని వాళ్ళ కళల్లోకి రావటం.
అతని గీతికలకు సమాధానముగా నేను రచించి పంపిన ఆంగ్ల గీతికలను తెలుగులోనికి ఇటు అనువదించితిని. శాంతి గీతిక.
నరుని ప్రకృతి కన్య పడుచై ప్రేమ శిశువును ప్రసవమందగ ముక్తిలోకమందున ముక్తిలోకమునందు పెండ్లికి గద్దెవంకకు మనస్సు నడువగా కామపురుషుని పశువు చేసి సత్య బలిపీఠము నరకగా మరల ఆతడు హృదయ గర్భమునందు నిర్మల జన్మమెత్తగా ఆయుధమ్ముల అంతమప్పుడు కాంచగలుగును పనికి మాలిన వారి మంతము కాంచగలవు. ఆయన రాశారు కదా, దానికి సమాధానంగా ఇచ్చారు కవిత్వంలో. పాంచభౌతికపు తనువు మరియు కామమానస ఘనపిశాచము వ్యక్తి భేదపు ముళ్ళ పొదలను ఆత్మ వెలుగున కరిగినప్పుడు నా విధేయత చూపినప్పుడు ఆత్మ మానవుడగుచు దిగుచు పుడమి మడు నడువగా మేని పొరపై నేను సౌధము డిగ్గి మేనుల దేవళంబుల వెలసినప్పుడు ఎన్నడో తా ఎన్నడో తా సృష్టి చేరిన భూమి మీదకు అవతరించిన వాడు నాడు సుమ్మి ఆగిపోవును కురియు నీ కన్నీటి జలలు. సొంత కంఠపు వింత ఏడుపు నిలిచినప్పుడు గగన సీమల లాస్యపడిమల క్రీడదేలే కన్నెలేడుగు ఆల ఆలపించి సప్తతంత్రులు మీటిపాడే గానమాధురి నాలకించుట శాంతి గీతం ఆలపించుట. ఆనాడు నాకు చేరిన రెండవ లేఖ డాక్టర్ హాట్కిట్ తిరన్ అను ఆమె బ్రసల్స్ నుంచి రాసినది. ఆమె బ్రసల్స్లో నా ఉపన్యాసములను అన్నింటినీ శ్రద్ధగా విన్నది. ఆమె లేఖ ఫ్రెంచ్ భాషలో ఎలిజబెత్ను ఉద్దేశించి వ్రాయబడినది. ప్రియమైన ఎలిజబెత్కు, నేను మీకు ఈ లేఖ వ్రాయ వ్రాయనిదే నేను నా దినచర్య ముగింపలేను. అందు ముఖ్యముగా డాక్టర్ కృష్ణమాచార్య గారికి నా కృతజ్ఞతలు అందజేయనందుకై కోరుచున్నాను. నాడు నేను ఉపన్యాసమున విన్న విషయములు నా ప్రజ్ఞయందు ముద్రితములు కాగా రాత్రి అంతయు నేను మేలుకొనియే ఉంటుంది. మానవుల్లోని దిగువలోకపు ప్రకృతికి ఉత్తమ ప్రకృతికి నడుమనున్న ద్వారములను తెరిపించుట తెరిపించుటకు నాలో నేను చాలా సంవత్సరం నుండి సాఫల్యం లేక యత్నించుంటిని. అది ఇప్పుడు విఫలం ఇప్పుడు సఫలమైనది. శారీరక మానసిక వ్యాధుల నివారింపగల శక్తిని ఆశీర్వాద బలమున ప్రసరింపచేయు నా చిరకాల యత్నము నేడు నాకు సాధ్యమైనది. ఈ రెండు విషయములను నేడు నేను స్పష్టముగా చెప్పగలను. ఇంకనూ చెప్పవలసింది మిక్కిలిగా ఉన్నది, కానీ దాన్ని మీ అర్థము చేసుకొనగలరు. ప్రస్తుతము మీరున్న పరిస్థితులలో మీ కాలమును ఎక్కువగా వ్యయపరచదలుచుకోలేదు. నా కృతజ్ఞతాపూర్వక నమస్కృతులు స్వీకరింపకోరుతున్నాను. బ్రసల్స్, మే పద్దెనిమిది. పై లేఖలోని అంశములకు నేను ఈ దిగువ విధముగా లేఖ వ్రాసితిని. గౌరవనీయురాలైన డాక్టర్ గారికి నా ఆశీస్సులు. మీరు ఎలిజబెత్కు రాసిన లేఖ చదివితిని. మీ ఉదార భావములకు నా కృతజ్ఞత. మీ రెండు ప్రకృతులకు నడుమగల కిరణమయమైన ద్వారము నివృ నివృతమైనది తెలిసి ఆనందిస్తున్నారు. వ్యాధి నివారణ కారకమైన ఆశీస్సులు నీయగల బలమే మనలో ప్రేమస్వరూపమై జగద్గురు సాన్నిధ్యమును నిలపగలదు. నేను అను రూపమున అందరిలో వెలుగుచున్న ఆ పరంజ్యోతియే ప్రేమ అనబడును. దాని కిరణముననే బాధితులకు బాధా నివారణమగును. క్రీస్తు అని మీరు వ్యవహరించు ఆ జగద్గురువు సర్వబాధా నివారకుడనియు సర్వకల్మష నివారకుడనియు పవిత్ర గ్రంథములను చెప్పబడినది. ఆ క్రీస్తు సాన్నిధ్యమున నిలచు జీవులలో ఒక్కొక్కరు ఒక్కొక్క క్రీస్తు. ఆ వెలుగు మీ ద్వారమున దినదినాభివృద్ధి నంది మీరు మీరే ఆ వెలుగుగా పరిపూర్ణత చెందుదరుగాక. నేనే ఆ మార్గము అని ధ్యానింపుడు. అంటే ఇక్కడ ఏంటంటే వాళ్ళందరూ మాస్టర్ గారి యొక్క లెక్చర్స్ విని చాలా ప్రభావితం అయ్యారు. దానివల్ల వాళ్ళకి ఎప్పటి నుంచో ఉన్నటువంటి సందేహాలు తీరిపోయాయి. తర్వాత వాళ్ళ జీవితంలో ఎదురయ్యేటువంటి ఎన్నో సమస్యలు తీరిపోయాయి. ఇలా వాళ్ళందరూ ఎవరికి వాళ్ళ అనుభూతి పొందినటువంటి వాళ్ళు ఆ మాస్టర్ గారి యొక్క ఆ ప్రసంగాలు విని
ఆ సాధనలోని ఆటంకాలు కూడా తొలగటం,
సాధనలో ఉన్నటువంటి ఆటంకాలు కూడా తొలగిపోయి వాళ్ళు ఎంతో ఆనందపడుతున్నటువంటి వాళ్ళు అన్నమాట. అందుకని వాళ్ళు ఆ ఆ విధంగా మాస్టర్ గారికి వాళ్ళ యొక్క ఆనందాన్ని తెలియజేస్తూ లేఖలు రాశారు. అందుకని దాన్ని మాస్టర్ గారు వాళ్ళకి, పైగా మాస్టర్ గారు కూడా ఏంటంటే అసలు గురు పరమ గురువులు ఏం చేస్తారంటే వాళ్ళు ఎవరైతే వాళ్ళ దగ్గర ప్రభావితం వచ్చారో వాళ్ళు అంతకుముందు చేస్తున్నటువంటి ఉపాసన దాన్ని రద్దు చేయరు. ఇప్పుడు వాళ్ళంతకుముందు క్రీస్తుని పూజిస్తున్నారు, మీరు మార్చుకుని మేము కృష్ణుని పూజించడం లేదా నన్ను చేయని చెప్పారా? ఎప్పుడు చెప్పరు. ఎందుకంటే అంతా ఒకటే కాబట్టి ఆ ఉపాసనే ద్వారానే మీరు ఏం చేస్తున్నారో దాని ద్వారానే మీరు ఇంకా ఎలా చేయాలనేటువంటి సూచనలు ఇచ్చారు. అందువల్ల వాళ్ళకి అలా ఇచ్చినటువంటిది
వాళ్ళు చేస్తున్న సాధనలోనే ఇంకా చక్కగా ముందుకు సాగడానికి కావాల్సిన సులువుని
కావాల్సినటువంటి ఇవి ఇచ్చారు.
ఫ్రాన్సులో మాన్సు గ్రామమున జరగబోవు అంతర్జాతీయ యోగ పరిషత్తుకు నన్ను ఆహ్వానించుటకు ఇరువురు దంపతులు వచ్చింది. అందు భర్త మిక్కిలి లౌక్యుడు, వాణిజ్య సరణి మన ప్రవృత్తి గలవాడు. యోగ విద్యను వాణిజ్యముగా కొని అధిక ధనార ధనరాశులను కూడబెట్టాను. అందు కొంత వినియోగం చేసి భారతదేశం నుండి కొందరు స్వామీజీలను ఆహ్వానించి తత్ప్రదర్శన యోగ పరిషత్తులు నిర్వహించి దేశ దేశములలో గొప్ప ధనార్జన చేస్తున్నవాడు. అతడు నన్ను యోగ పరిషత్తుకు రెండవ దినమున అధ్యక్షుడిగా ఉండమని ఆహ్వానించాను. నన్ను అతడు స్వామీజీ అని సంబోధించుండెను. నేను గృహస్థుడను, చాలామంది పిల్లలు ఉన్నారు, స్వామీజీని అనుకోవద్దు, తర్వాత మోసం చేస్తున్న లాభం మోసం చేస్తుంది అనుకున్నవాడిని లాభం లేదు అని చెప్పితని. అందరూ నవ్విరి. అయినను అతడు నన్ను స్వామీజీ అని వ్యవహరించుటకే వేడుకబడిను. అందరూ అంగీకరించిరి. ఆ దంపతులు వెళ్ళిపోయిన వెనుక మేము మా గదుల్లో కొంత గ్రంథపఠనం చేసుకొనచ్చు ఆ రోజు గడిపితిమి. ఆల్బర్ట్ శశి గ్రంథాలయము గ్రంథాలయమున దుర్లభ జ్యోతిష గ్రంథం ఉన్నవి. నాడు వాణ్ణి పఠించితిని. నిద్రింసరికి రాత్రి పన్నెండు గంటలయ్యాను.